భారీ వర్షాలతో రాష్ట్ర ప్రజలు అల్లాడిపోతుంటే ప్రభుత్వం ఏం చేస్తుందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి మండిపడ్డారు. ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా వరద బాధితుల గోడు వినిపించలేదా అని ప్రశ్నించారు. ప్రజలను రక్షించలేని వారికి పాలించే హక్కు లేదని జగదీశ్వర్ రెడ్డి ధ్వజమెత్తారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చనిపోయిన కుటుంబాలకు 25 లక్షల రూపాయల పరిహారం అందించి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
మంది ప్రజలు ఇబ్బందులు పడుతుంటే, భయపడుతుంటే, తిండి కొరకు మనుషుల కొరకు ఆహాకారాలు చేస్తుంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడో చెప్పాలి. నిన్న ఉదయం సాయంత్రం వరకు ఏం పని చేసిండు? ఒక మంత్రి నేను హెలికాప్టర్ కొరకు ప్రయత్నం చేసినా దొరకలేదని మాట్లాడుతున్నాడు. ఇంకొక మంత్రి నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో మాట్లాడినా హెలికాప్టర్ కొరకు అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ప్రజల దాడి చూసిన తర్వాత, ప్రజల నుంచి తిరుగుబాటు వచ్చిన తర్వాత ఇప్పుడు అబద్ధాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా నిన్న జరిగిన సంఘటనలన్నిటికీ కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలి, ముఖ్యమంత్రి మంత్రివర్గమే బాధ్యత వహించాలి. జరిగిన దానికి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఆ చనిపోయిన వారి కుటుంబాలకు క్షమాపణలు అడగాలి. వీళ్ళు ఆ కుటుంబాలను ఆదుకోవడానికి రేవంత్ రెడ్డి గారు గతంలో ఏదైతే డిమాండ్ చేసిండో వాటినే ఇవాళ అమలు చేయాలి. మళ్ళీ ఏ పద్ధతులను అయితే 25 లక్షల రూపాయలు చనిపోయిన ప్రతి కుటుంబానికి ఇవ్వాలని, 5 లక్షలు డ్యామేజ్ అయిన ఇండ్లకి ఇవ్వాలని, 50,000 రూపాయలు ఎఫెక్ట్ అయిన ప్రతి మనిషికి ఇవ్వాలని చెప్పి వారు చేసిన డిమాండ్నే ఇవాళ అమలు చేయమని చెప్పి మేం డిమాండ్ చేస్తూ ఉన్నాం.